హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. ఈ వీడియో ఎప్పటిదంటే మొన్న పోలాల అమావాస్య అయ్యింది కదా ఆదివారం, ఆ రోజు వీడియో అండి. సాటర్డే మార్నింగ్ అయితే ఇదిగోండి పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత బయటకైతే వెళ్ళాను. కూరలు కావాలి కదా, కంద మొక్క అవన్నీ కావాలి, అవన్నీ అయితే తీసుకుని వచ్చాను. వచ్చినప్పటికీ 1 గంట అయితే అయ్యింది. అప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ అండి. వచ్చిన తర్వాత అయితే టిఫిన్ చేస్తాను. టిఫిన్ తినేసిన తర్వాత తెచ్చిన సామాన్లన్నీ అయితే తీస్తాను. కంద మొక్క దొరకదు కదా, అందుకే ఉదయాన్నే అయితే వెళ్ళొచ్చాను. అంత బేగా వెళ్ళినా కొన్ని మొక్కలే ఉన్నాయి. ఆ మొక్క కాస్ట్ ఎంత అనుకున్నారో తెలుసా? 50 రూపాయలంట. మీ ఊర్లో ఈ కంద మొక్క కాస్ట్ ఎంత అన్నది కామెంట్ చేయండి. ఇందులోకి కావలసిన కూరగాయలు అవన్నీ అయితే తీసుకున్నాను. ఎందుకంటే కూరలు అన్ని రకాలు కలిపి కలగాయ పులుసు వండాలి. మెయిన్ కలగాయ కూరే ఈ పూజకి. ఈ పూజ అయితే చాలామంది చేస్తారు. కొంతమంది ఈ అమావాస్య నాడు చేస్తారు, కొంతమంది లాస్ట్ అమావాస్య నాడు అయితే చేస్తారు. మేమైతే దసరా ముందు వచ్చే అమావాస్యకి అయితే చేస్తాము, అంటే దేవీ నవరాత్రుల ముందు వచ్చే అమావాస్యకి అయితే చేస్తాము. ఇగోండి కావాల్సిన కూరగాయలన్నీ అయితే తీసుకున్నాను. ఈరోజు మాత్రమే ఇంత లావు అంటే తోటకూర అయితే దొరుకుతుంది. మీకు తెలుసా ఇటువంటి తోటకూర ఈరోజు మాత్రమే దొరుకుతుందని చెప్పి? ఇగోండి బచ్చలాకు అవన్నీ అయితే తీసుకున్నాను. ఇట్లీ ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుని ఉంచుకున్నాను, ఎందుకంటే కవర్లో ఉంటే వాటర్ పట్టేస్తుంది కదా. ఇదిగోండి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇవన్నిటిని అయితే తీసి కట్ చేస్తున్నాను. అన్ని ముక్కలు కింద కట్ చేసుకోవాలి కదా. ఇదిగోండి కట్ చేయడానికి కత్తిపీటతో కట్ చేస్తున్నాను. ఎక్కువగా ఉంటే ఇలాగే కత్తిపీటతో కట్ చేస్తాను. మీరు ఎలా కట్ చేస్తారన్నది కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి అయితే నుంచుని కట్ చేస్తాను, ఒక్కొక్కసారి అయితే కూర్చుని కట్ చేస్తాను, వీలుని బట్టి. కొంచెం బేగా లెగిసాను కాబట్టి శాంతంగా కింద కూర్చుని ఇవన్నీ అయితే కోస్తున్నాను. ఇదిగోండి కోయడం అయితే స్టార్ట్ చేశాను. ముక్కలన్నీ కలిపి ఇదిగోండి ఈ గిన్నెతో ఈ ప్లేట్తో ప్లేటెడ్ అయితే అయ్యాయి. అరటికాయ ఏమి ఇలా ఉంచేవో అని అనుకుంటున్నారా? వంకాయ అరటికాయ అయితే వాటర్లో వేయాలి కదా, అందుకోసమే ఇగోండి నుంచుని కోద్దామని చెప్పి ఇప్పుడైతే కట్ చేయలేదు. ఇవన్నీ తీసుకుని వంటగదిలోకి అయితే వెళ్ళాలి. పోలాల అమావాస్య పూజ ఎందుకు చేస్తారు అన్నది మీకు తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఈ పూజ అన్నది పిల్లల కోసం అయితే చేస్తారు, ఎందుకంటే పిల్లలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఒక కథ కూడా ఉంటుంది. ఆ కథ మీరు ఎప్పుడైనా విన్నారా? లాస్ట్ వరకు చూడండి, ఆ కథ కూడా మీకు అయితే చెప్తాను. ఇగోండి ముక్కలన్నీ కట్ చేస్తాం కదా, ఇప్పుడైతే వాటర్లో వేసి ఇవన్నీ అయితే కడుగుతున్నాను. ఇగోండి ట్యాప్ అయితే విప్పేసాను. డైరెక్ట్గా అయితే పళ్ళాన్ని తీసుకెళ్ళి ట్యాప్ కింద అయితే పెట్టేశాను.
అంటే ఒక గిన్నెలో వేసి కడుగుదాం అనుకుంటున్నాను. ఎందుకులే ఇలా కడిగేస్తే ఒక పని అయిపోతుందని చెప్పి వాటర్ అయితే వేసాను. శుభ్రంగా అయితే 2-3 సార్లు అయితే కడిగేసాను. ఏమేం చెయ్యాలి అంటే కలగాయ కూర, పాలార్ది, పప్పార్ది అయితే చేస్తాము. మొక్కపెసలు కూడా వెయ్యాలి. అవి కూడా ముందు రోజు అయితే నానబెట్టేశాను. అది నెక్స్ట్ అయితే వీడియో మీకు వస్తుంది. ఇగోండి, ముందుగా అయితే ఒక గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నాను. అది కొంచెం ఒకసారి వేగాలి. ఒక గిన్నెలో అయితే పెసరపప్పు వేసి ఒకసారి అయితే బాగా వేపుతున్నాను. కొంచెం కలర్ వస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది కమ్మదనం వస్తుంది, అందుకే వేపుతాము. దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. దీనికి కొంచెం వాటర్ వేసి కడిగేసి మనం కుక్కర్ అయితే పెట్టాలి. ఈ పప్పు అయితే ఉడకబెట్టాలి కదా. ఇగోండి, ఇప్పుడైతే వాటర్ వేసాను. ఇది 2-3 సార్లు అయితే కడిగేసి మళ్ళీ అయితే కుక్కర్ పెడుతున్నాను. కుక్కర్ అయితే నెక్స్ట్ పక్కనున్న స్టవ్ మీదకి అయితే మార్చేసాను. ఇదిగోండి, అదే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనము కలగాయ పులుసు అయితే చేయాలి. అందుకోసం అయితే ఒక దలసరిగా ఉన్న కుక్కర్ అయితే పెట్టాను. లోని కొంచెం ఆయిల్ అయితే వెయ్యాలి. వాడని నూనె అదైతే వాడాలి, ఎందుకంటే వాడేసినవి అయితే ఈ పూజకి పనికిరావు. ముందుగా అయితే చింతపండు అయితే నానబెట్టాను, అదే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి, ఆయిల్ can నుంచి అయితే ఆయిల్ అయితే ఇందులో అయితే వేసాను. అది కొంచెం వేడెక్కిన తర్వాత పోపు అయితే వెయ్యాలి. ఇందులోని పచ్చిమిరపకాయలు వేయకూడదు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు మాత్రమే పోపు కింద వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు నూనె అయితే వేడెక్కింది కదా, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే వేసాను. ఇదిగోండి, ఇది వేడెక్కింది, వేగుతుంది కదా. ఇలా వేగిన తర్వాత ముక్కలన్నిటిని ఇందులో వేసేయాలి. కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది పోపు బాగా వేగితే. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నిటిని ఇప్పుడైతే వేస్తున్నాను. ఈ ముక్కలు బాగా మగ్గితే పులుసు అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. జొన్న పొత్తులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకే జొన్న పొత్తులు కూడా వేసాను. మామూలు పొత్తులు ఉంటే బాగుండు, మామూలు పొత్తులు బజార్లో లేవు, అందుకోసమే స్వీట్ కార్న్ అయితే వేసుకున్నాను. ఇంత పైదాకా వచ్చింది, ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను. ఇది మగ్గిన తర్వాత అయితే కిందకైతే వెళ్ళిపోయింది. ఇలాగా 2-3 సార్లు ఇలా తిప్పుకుంటే ఇదైతే బాగా వేగుతుంది. ఇది బాగా మగ్గితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. కూరగాయలన్నింటినీ ఇలా కలగాయ పులుసు కింద చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ కలగాయ పులుసు తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఇదిగోండి, మూత పెట్టాను కదా, మధ్య మధ్యలో మూత తీసి ఒక్కొక్కసారి అయితే కలపాలి. కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇందులోని పైన కిందన అలా కలిపితే కనుక ఇదైతే బాగా మగ్గుతుంది. ఇదిగోండి, ఇందులోని బెండకాయలు వేయడం అయితే మర్చిపోయాను, అవి కూడా వేస్తాను. ఇందులోని ఇవి బాగా మగ్గిన తర్వాత ఇందులోని చింతపండు పులుసు అయితే వెయ్యాలి. ఇందులోని తగినంత చింతపండు రసం అయితే తీసి వేస్తున్నాను. ఇందులోని తగినంత ఉప్పు, కొంచెం పసుపు, బెల్లం కూడా వేసేయండి. అన్నీ ఈ ముక్కలకైతే బాగా పడతాయి. ఇవన్నీ వేసిన తర్వాత అయితే మొత్తం అంతా బాగా కలిపి కుక్కర్ అయితే పెట్టాలి. ఒక 4-5 విజిల్స్ వస్తే ఇవన్నీ అయితే బాగా ఉడుకుతాయి. ఈ బెల్లము కిందకి వెళ్ళదు కదా, అందుకోసమే ఒకసారి అయితే మొత్తం కలిపేశాను. తర్వాత కొంచెం వాటర్ అయితే వేసి కుక్కర్ అయితే పెట్టండి. ఒక 4-5 విజిల్స్ వస్తే ఇదైతే బాగా ఉడుకుతుంది. పెసలు అయితే ముందు రోజు నానబెట్టుకోవాలి. ఇదిగోండి పెసలు అయితే తీసుకున్నాను. ఇందులో రాళ్ళని ఏమీ లేకుండా చూసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. దీని కొలత ఏంటంటే 3 పిడికిళ్ళు 3 మాన్లు అయితే వెయ్యాలి. ఇదిగోండి 3 పిడికిళ్ళు 3 మాన్లు పెసలు అయితే తీసుకున్నాను. ఇలా కొలత ప్రకారమే వేసుకోవాలి. ఇదిగోండి ఇవన్నీ అయితే వేస్తాను. గిన్నెలోకి వేసి వీటిని 2-3 సార్లు అయితే బాగా వాష్ చేసుకుని మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ అయితే మూత కట్టాలి. ఇగోండి గిన్నెలోకి అయితే వేసాను కదా, వాటర్ వేసి బాగా నానబెట్టాను. దీన్ని అయితే మూత పెట్టి ఉంచేస్తే ఈవినింగ్ మనం 2-3 సార్లు బాగా వాష్ చేసుకుంటే అవి అయితే నానిపోతాయి కదా. మూట కడితే మొలకలు అయితే వస్తాయి. ఎప్పుడైనా మనము దేశవాళీ పెసలు వాడకూడదంట, హైబ్రిడ్ వాడకూడదంట, దేశవాళీ పెసలే వాడాలి. నేను దేశవాళీ పెసలు వాడాను, అందుకే సరిగ్గా అయితే మొలకలు రాలేదు. నెక్స్ట్ డే అదే మార్నింగ్ నానబెట్టాం కదా, ఈవినింగ్ అయితే దాన్ని ఒక క్లాత్లోకి వేసి మూత కట్టాలి. మూట కట్టేశాను. అంటే ఇది ఆదివారం నాడు వీడియో కదా, ఆదివారం నాడు ఓపెన్ చేశాను. మొలకలు అయితే సరిగ్గా రాలేదు. నేనైతే చాలా డిసప్పాయింటెడ్ అయ్యాను. ఎందుకు రాలేదు, ఎందుకు ఇలా అయ్యింది అని అనిపించింది. తీరా చూస్తే మనము నాటు పెసలు వేస్తేనే వస్తాయంట, హైబ్రిడ్ వేస్తే సరిగ్గా రావని చెప్పి అని అన్నారు, నాకు తెలిసింది. ఇదిగోండి మూట విప్పేశాను. నేనైతే చాలా బాధపడ్డాను, ఏంటి మొలకలు రాలేదు అని. కానీ చిన్న చిన్న మొలకలు అయితే వచ్చాయి, పర్వాలేదు. అప్పుడు హమ్మయ్య అని అయితే అనుకున్నాను. ఈ పెసలు ఒక నైవేద్యం కింద అయితే పెట్టాలి. పాలార్ది కోసం పప్పార్ది కోసం అయితే ఒక గిన్నె అయితే పెట్టాను. అందులో కొంచెం వాటర్ వేసి కొంచెం బెల్లము, కొంచెం సాల్టు, కొంచెం నూనె అయితే వేయండి. ఇదంతా అయితే బాగా మరగాలి. ఇప్పుడైతే ఇది మరిగింది. ఒకసారి ఏమైనా ఉందేమో బెల్లం అని చెప్పి ఒకసారి కలిపాను. ఇదంతా బాగా మరిగిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్కి ఒక గ్లాసుడు పిండి అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే వరిపిండి అయితే వేస్తున్నాను. ఉండలు లేకుండా అయితే కలపండి, ఎలా ఉన్నా పర్వాలేదు. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు కానీ ఉంచేస్తే కనుక ఆవిరికైతే మగ్గిపోతుంది. స్టవ్ అయితే ఆపేయచ్చు. ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత కొంచెం చల్లారుతుంది కదా, అప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇదిగోండి మొత్తం కలిపేసాను కదా, మూత పెట్టి అయితే ఉంచేసాను. అయితే ఇది చల్లారింది. ఇదంతా ఒకసారి మొత్తం అంతా బాగా కలిపి ఉండల కింద అయితే చేసుకోవాలి. చిన్న చిన్న ముద్దల కింద అయితే చేసుకోవాలి. ఇదిగోండి కొంచెం కొంచెం తీసుకుని మెదాయించి ఒక గిన్నెలోకి అయితే వేస్తున్నాను. మిగిలింది కూడా ఈ విధంగా మెదాయించి గిన్నెలోకి వేసి మూత పెట్టండి, లేదు అంటే ఆరిపోతుంది.
చిన్న చిన్న ముద్దల కింద అయితే తీసుకుని తాలికల కింద అయితే చెయ్యాలి. నేనే తాలికలు చేస్తున్నాను కాబట్టి వీడియో అయితే తీయలేదు. ఇదిగోండి, చిన్న చిన్న ముద్ద కింద అయితే తీసి తాలికలు అయితే చేశాను. ఇదిగోండి, మొత్తం తాలికలు అయితే చేయడం అయిపోయింది. అదే గిన్నెలోని ఒక గ్లాసుడు వాటర్ అయితే వేసాను. అందులో కొంచెం సాల్టు, కొంచెం బెల్లము వేసి మరగనివ్వాలి. ఇదిగోండి, తాలికలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా సన్నగా చేయొచ్చు, కానీ నాకు ఈ విధంగానే వచ్చింది. నేను ఒక్కదాన్నే చేయడానికి అయితే చాలా ఇది అనిపించింది. ఇదిగోండి, ఈ ముందు అయితే పప్పార్ది కోసం, ఇప్పుడు ఇక్కడ ముద్దు ఉంది కదా, అదైతే పాలార్ది కోసం. ఇదిగోండి, వాటర్ వేసాను కదా, అందులో కొంచెం బెల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసి మరగనిద్దాము. ఇది బాగా మరిగిన తర్వాత ముందుగా చేసుకున్న తాలికలు ఉన్నాయి కదా, ఆ తాలికలు అయితే ఇందులో వేసేయాలి. వేసి దీన్ని అయితే బాగా మరగనివ్వాలి. ఈ ఇందులోని బెల్లం వాటర్లోని తాలికలు అయితే బాగా ఉడికితే చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇప్పుడు తీసుకెళ్ళి తాలికలు అయితే వేసేస్తున్నాను. వేసిన తర్వాత గడిగడికి కలపకండి, ఎందుకంటే అవి అయితే ఇరిగిపోతాయి. ఇదిగోండి, మొత్తం అంతా అయితే వేసిన తర్వాత ఒక్కసారి అయితే కలపండి. ఇది ఉడికింది అన్నప్పుడు ముందుగా మనం ఉడకబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పు అయితే ఇందులో వేయాలి. ఇప్పుడైతే ఇది ఉడికిపోయింది, పెసరపప్పు ఉడికిపోయింది కదా, దాన్ని ఈ తాలికలు కూడా ఉడికిపోయాయి, అందులో అయితే వేస్తాను. మొత్తం అంతా అయితే ఒక్కసారి బాగా కలపాలి. ఇది కలిపిన తర్వాత ఒక పొంగొస్తున్నప్పుడు బెల్లం తీసుకెళ్ళి వెయ్యాలి. బెల్లం తీసుకెళ్ళి వేస్తే ఈ బెల్లం టేస్ట్ అన్నది దానికైతే పడుతుంది. ముందుగా మనం ముద్ద చేసుకుంది ఉంది కదా, దాన్ని అయితే కొంచెం వాటర్ వేసి వరిపిండి కూడా కొంచెం పెట్టాలి. పిండి బదులు ఈ ఉడికించిన పిండి కూడా పెట్టుకోవచ్చు. ఇదే దీన్ని ఇప్పుడు నేను మెదుపుతున్నాను. వాటర్లో పిండి అయితే కలిపేస్తే అది దార కింద అయితే పెట్టాలి. ఇదిగోండి, ఇదైతే ఉడికిపోయింది. ఆ దార కూడా వేసి మొత్తం అంతా అయితే బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత లాస్ట్లో బెల్లం వేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పప్పార్ది అంటారు దీన్ని. పప్పార్ది పోలాల అమావాస్య నాడు మాత్రమే చేస్తారు. మీలో ఎంతమంది పప్పార్ది తిన్నారు అన్నది కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక పొంగు వచ్చింది కదా, లాస్ట్లో అయితే బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసి మొత్తం బెల్లం కరిగిపోతే కనుక ఇదైతే రెడీ అయిపోయింది. తినడానికైతే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ హారతి తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఒక 4-5 విజిల్స్ వస్తే ఉడికిపోతుంది అన్నాను కదా, ఉడికిపోయింది. మూత తీసి ఇదిగోండి స్టవ్ అయితే వెలిగించాను. ఇప్పుడు మనము వరిపిండిలో వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఆ వరిపిండి దార అయితే దీనికి పెడితే కొంచెం చిక్కదనం వస్తుంది. అంటే వాటర్ వాటర్గా కాకుండా కొంచెం చిక్కగా ఉంటే పులుసు బాగుంటుంది. అందుకోసమే ఇదిగోండి వరిపిండి దార అయితే పెట్టాను కదా, మొత్తం అంతా అయితే బాగా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం అయితే ఉడకాలి. కొంచెం సాల్ట్ వేయలేదు, వేసాను ఇప్పుడు. ఇదిగోండి ఒక మరుగస్తే ఇదైతే కూడా అయిపోయింది. ఇప్పుడు మనకి 2 రకాల ప్రసాదాలు అయితే అయిపోయాయి.
పాలు పెట్టాను, పాలు అయితే మరుగుతున్నాయి పాలారది చేయడం కోసం. పాలు మరిగే కదా, తాలికలు అయితే చేస్తాను. ఇప్పుడు ఆ తాలికలు అందులో వేసి ఒక పొంగు అయితే రావాలి. ఇది బాగా ఉడికితే కనుక బాగుంటుంది. పాల్లోని తాలికలు ఉడకాలి, అందుకోసమే ఇప్పుడు తాలికలు అయితే వేస్తాను. ఇది మొత్తం అంతా అయితే ఒక్కసారి కలిపేసి అలా వదిలేయండి, ఎక్కువగా కలపకండి, లేదంటే తాలికలు చెదిరిపోతాయి. తెలియనప్పుడు నేనైతే శుభ్రంగా కలిపేశాను, అదైతే బాగా చెదిరిపోయింది, అంటే ముక్క ముక్కల కింద అయితే అయిపోయింది. ఇందాక కుక్కించిన పిండిలో కొంచెం వాటర్ వేసి దీన్ని అయితే మెత్తగా అయితే చేసుకోవాలి, పలచని దారి కింద చేయడం కోసం. పాలు పలచగా ఉంటాయి కాబట్టి కొంచెం పిండి దారి పెడితే కొంచెం చిక్కదనం వస్తుందని. ఇదిగోండి పాలారది కింద అయితే పాలు అయితే మరిగిపోయాయి కదా, ఇందులోని తాలికలు కూడా వేస్తాము. ఇదైతే ఉడికిపోయింది. ఇందులోని తగినంత పంచదార, 2 యాలకులు వేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఉడికింది కదా, అందుకోసమే ఇప్పుడు పంచదార యాలకులు అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. దాన్ని కూడా అందులో వేసి మొత్తం అంతా అయితే ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత మనము వరిపిండి అయితే కలిపాం కదా, దాన్ని అయితే ఇందులో వేసేయండి. వేస్తే కొంచెం చిక్కదనం అయితే వస్తుంది. ఇప్పుడు వేసాం కదా, ఒకసారి అయితే కలపండి. కొంచెం పొంగు రావాలి, అంటే కొంచెం ఉడికితే ఇదైతే చాలా బాగుంటుంది. ఇందుకే మీరు ఎప్పుడైనా పాలారు తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఇందులోని మనము ఏది టేస్ట్ చేయకూడదు. ఈరోజు నియమం ఏంటంటే ఒక మంచినీళ్ళు కూడా తాగకూడదు, అంటే టీ అది తాగకూడదు. మనుషులు కావాలంటే తాగొచ్చు, ఎందుకంటే చాలామంది టాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి. ఇదిగోండి వంటంతా అయిపోయింది. మనం ఎక్కడ పూజ చేస్తాం అనుకుంటున్నామో అక్కడ కొంచెం వాటర్తో అయితే తుడిచేసాను. తుడిచేసి కొంచెం పసుపు వేసి తుడాలి. కొంచెం వాటర్తో తుడిచిన తర్వాత పసుపు రాస్తున్నాను. ఇక్కడ ముగ్గు కూడా వేయాలి. ఇదిగోండి పిండితో అయితే ముగ్గు వేస్తున్నాను. ముగ్గు వేసిన తర్వాత ఒక విస్తరాకు అయితే పెట్టాలి. పసుపు కొమ్ములు అయితే తీసుకోవాలి. 3 గిన్నెలకి పసుపు కొమ్ములు కట్టాలి. దానికోండి దారం కూడా తీసాను. ఇదిగోండి దారం తీసుకుని దానికి పసుపు అయితే రాస్తాను. ఫస్ట్ మూడాట్లకి 3 గిన్నెలకి 3 పసుపు కొమ్ములు, ఒకటి అమ్మవారికి, ఇంకొకటి పూజ చేసుకున్న వాళ్ళకి, అంటే ఒకటి నాకు. ఇదిగోండి మొత్తం అన్నీ అయితే పసుపు రాస్తాను. ఇప్పుడు పసుపు కొమ్ము తాడుకైతే కట్టాలి. ఇలా కట్టిన తర్వాత గిన్నెలకు కట్టాలి. ఫస్ట్ మనము ఏమేమి వండామో ఆ గిన్నెలకైతే కట్టాలి. 3 గిన్నెలకి అయితే కట్టేశాను. ఇదిగోండి పాలార్దికి ఒకటి, పప్పార్దికి ఒకటి, లాస్ట్లో పులుసుకు గిన్నెకి ఒకటి, ఇలా మూడిట్లకి అయితే కట్టేయాలి. ఒకటి అమ్మవారికి అన్నాను కదా, ఇగోండి మొక్కకి బీరకాయ రెండు కలిపి కట్టాలి. ఇదిగోండి ఇప్పుడైతే కట్టేశాను కదా, విస్తరాకు వేసాను, అదైతే ఎగిరిపోతుందని కొంచెం ఎత్తు అయితే పెట్టాను. అదే మనము పోలాలమ్మ కింద అయితే భావించాలి ఈ కంద మొక్కని. ఇదిగోండి ఇక్కడ ఒకసారి పెట్టాం కదా, ఇలా పెట్టిన తర్వాత పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. పువ్వులు అయితే పెట్టాను. తర్వాత ఇదిగోండి దీపం అయితే వెలిగిస్తున్నాను. పోలాలమ్మ కింద అయితే ఇక్కడ పూజించాలి. పోలేరమ్మ అష్టోత్తరం అని ఉంటుంది, అది అయితే చదవాలి. ఇది చదివిన తర్వాత పోలాలమ్మ తల్లి కథ అయితే ఉంటుంది, పోలాల అమావాస్య కథ, ఆ కథ కూడా చదవాలి. నేనైతే 2 నిమిషాల్లో చెప్పేస్తున్నాను. ఒక ఊర్లోని ఒక 5గురు తోటికోడళ్ళు అయితే ఉంటారు. వీళ్ళందరిలోని లాస్ట్ తోటికోడలికి ప్రతి సంవత్సరం పిల్లలైతే చనిపోతారు. ఆ రోజు నాడు పోలాల అమావాస్య నాడు సంవత్సరాల నుంచి వీళ్ళు పూజ అయితే చేసుకోవట్లేదని చెప్పి ఈ సంవత్సరం కూడా చేసుకోమేటమోనని తిడతారు మిగిలిన తోటికోడళ్ళు. ఈ సంవత్సరం ఏం చేసిందంటే ఆవిడ ఇలాగే బాబు పుట్టాడు, చనిపోయిన బాబుని ఇంట్లో ఉంచి తలుపు వేసి పూజ చేయడానికి అయితే వెళ్తుంది. పూజ అయితే బాగా జరుగుతుంది. పూజ అయిపోయిన తర్వాత నైట్ ఇంటికి వచ్చిన తర్వాత ఈ చనిపోయిన బాబుని ఎత్తుకుని చివరికైతే తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అక్కడ పాతుదామని చెప్పి అనుకుంటారు. ఏడుస్తున్నది ఆవిడ. ఏడుస్తుంటే ఊరి గ్రామదేవత పోలేరమ్మ తల్లి అయితే వీధుల అదే అన్ని వీధులు తిరిగి వస్తారు కదా. వస్తుంటే ఏమమ్మా ఏడుస్తున్నావు అని అడిగితే, ప్రతి సంవత్సరం నాకు పిల్లలు చనిపోతున్నారు, ఇదిగోండి ఈ సంవత్సరం ఈ బాబు కూడా చనిపోయాడు, బాబుని కూడా తీసుకొచ్చి ఇక్కడే పెడుతున్నాను, అందుకే ఏడుస్తున్నాను అని అంటే ఆవిడైతే కొన్ని అక్షింతలు ఇస్తారు. ఆ అక్షింతలు మీ చనిపోయిన పిల్లల మీద వెయ్యమ్మ, బతికి వస్తారు అని చెప్తారు. అలాగే ఈవిడ కూడా అక్షింతలు వేస్తుంది. వేస్తే ఆ పిల్లలు చనిపోయిన పిల్లలందరూ కూడా బతికి వస్తారు. వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళినప్పటికీ అందరూ ఆశ్చర్యపోతారు. అంటే ఈ పూజ చేయడం వల్ల పిల్లలకి చాలా మంచిది. పిల్లలు ఆరోగ్యంగా ఉండడం కోసం ఈ పూజ చెయ్యాలి. ఎవరైనా చెయ్యకపోతే చెయ్యండి. మాకైతే ఉంది, అంటే కొంతమందికే ఉంటుంది, అందరికీ ఉంటుందని నేను చెప్పట్లేదు. ఎవరుంటే వాళ్ళు కంపల్సరిగా చెయ్యండి. మన నమ్మకాన్ని మనము ఒమ్ము చేయకూడదు కదా. ఇదిగోండి పూజ అంతా అయిపోయిన తర్వాత అక్షింతలు అయితే నెత్తి మీద అయితే వేసుకోవాలి, కొంచెం దేవుడి మీద వేసుకుని తర్వాత మనం తయారు చేసిన ప్రసాదం అయితే ఇలా కొంచెం కొంచెం అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. అదేవిధంగా తాంబూలం కూడా పెట్టాను. ఇక్కడ పాలు నెయ్యి ఒక గిన్నెలో అయితే వేశాను. దీనికి ఏమంటారు అంటే, నీ ఇల్లుని పాలు నెయ్యితో అలుకుతున్నాను, మా ఇల్లుని ఉచ్చాపీతో అలికేటట్లు చేయి తల్లి అని చెప్పి దండం పెట్టుకోవాలి.
ఇదంతా అయిపోయిన తర్వాత ప్రసాదం నైవేద్యం పెట్టాను. కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం నైవేద్యం అయితే పెట్టాను. ఈ కొబ్బరికాయ కూడా చాలా బాగా పగిలింది, ఒక్కసారి కొట్టగానే బాగా పగిలిపోయింది. నైవేద్యం పెట్టేశాను. ఇప్పుడు ఇదిగోండి హారతి అయితే ఇస్తున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఈ పూజ పిల్లల కోసం చేస్తారు, పిల్లలు ఆరోగ్యంగా ఉండడం కోసము. ఈ పూజ ఒక్కసారి మొదలు పెడితే కంపల్సరీగా అయితే చెయ్యాలి. ఈ పూజ నేను ఇది రెండో సంవత్సరం మా ఇంట్లో చేస్తున్నాను. అంటే ఇన్ని రోజులు మా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళి చేశాను. ఈ 2 సంవత్సరాల నుంచి మాత్రం మా ఇంట్లో అయితే చేసుకుంటున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా అయితే అయిపోయింది. ఇదిగోండి హారతి కూడా దేవుడికి ఇచ్చాను, మీరు కూడా అయితే తీసుకోండి. పోలాల అమావాస్య పూజ ఈ విధంగా అయితే ముగిసింది. రేపటి నుంచి దసరా నవరాత్రులు కదా, నవరాత్రి పూజలు ఎంతమంది చేస్తున్నారు అన్నది కామెంట్ చేయండి. నేనైతే చేస్తున్నాను, ఆ వీడియోస్ కూడా మీకు వస్తాయి. పక్కన హైప్ బటన్ అని ఉంటుంది, హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ మరికొంతమందికి అయితే వెళ్తుంది. ఈ వీడియో ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.